nandigama పట్టణ పోలీస్ స్టేషన్లో వెంకట సాయి కుమార్ పై ఓ బాధితుడు ఫిర్యాదుతో మోసం వెలుగు చూసింది. ఫిర్యాదుతో రంగంలోకి దిగిన nandigama పోలీసులు నిందితుడు తండ్రి శివరామకృష్ణను అదుపులోకి తీసుకుని విచారణ చేయడంతో అద్దెకార్ల దందా బయటపడింది. దీంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులకు విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. ఎన్టీఆర్ జిల్లాలోని nandigama, కంచర్లచర్ల, ఇబ్రహీంపట్నం, పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు నమోదైనట్లు తెలిసాయి. సుమారు 100కు పైగా బాధితులు 60 కార్లకు పైగా వెలుగులోకి రావాల్సి ఉండవచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే 5 కార్లు రికవరీ చేసి ఇంకా ఎన్ని కార్లు ఉన్నాయో నిందితులు దొరికితే తెలిపామని nandigama పోలీసులు ప్రస్తుతం తెలిపారు. పరారీలో ఉన్న ముద్దాయిల కోసం వెతుకులాట ప్రారంభించామని తెలిపారు.
నమోదు చేయడం జరిగింది. దాంట్లో శ్రీ రామ్నేని పవన్ అనే అతను ఆ వెహికల్స్ నేను రెంట్కి తిప్పుతానని చెప్పి డబ్బులు ఇస్తానని చెప్పి తీసుకోవడం, తర్వాత ఆ వెహికల్స్ని డబ్బు తిరిగి రెంట్ చెల్లించకుండా ఇతను వేరే వాళ్ళ దగ్గర అతను ఇమీడియట్గా నాకు హాస్పిటల్ ఖర్చు ఉందని ఇంకోటి తక్కువ డబ్బులకి అది తాకట్టు పెడతాం చేసి ఆ కార్ని ఇటు అద్దె చెల్లించక వెహికల్ ఇవ్వక వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. రెండోది మీకు రిజిస్ట్రేషన్ చేయించుతానని చెప్పి కొంతమంది దగ్గర అలా పెడతాం జరిగింది. దీని మీద రిపోర్ట్ రాగా కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పుడు వరకు మా నోటీసులోకి 7 కార్లు తీసుకున్నట్టు వచ్చింది. అందులో 5 కార్లు సీజ్ చేయడం జరిగింది. ముద్దాయి కోసం కూడా అతను రిపోర్ట్ వచ్చే టైంకి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. దీని మీద మనం ఆల్రెడీ టీమ్స్ పెడతాం జరిగింది. ఈ టీమ్స్ పెట్టిన దాని మీద త్వరలో పట్టుకోవడం జరుగుతుంది.